ఇంచులు పది ఇంచులు మనకి చెస్ట్ సైజు, రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఓకేనా? ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకటి బావు మాత్రమే తీసుకుంటున్నానండి, బోట్ నెక్ కాబట్టి. ఇంకా చంక రౌండ్ ఎనిమిదిన్నర ఉంది మనకు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ మన చెస్ట్ సైజు పది ఇంచులు, అంటే నలభై ఇంచులు చెస్ట్లో ఒక భాగము పది ఇంచులు అవుతుంది. పది ఇంచులు ఇక్కడికి మార్కింగ్ వచ్చింది కదా. ఇప్పుడు ఈ చంక రౌండ్ మొత్తం కొలిస్తే మనకు ఎయిట్ అండ్ హాఫ్ వస్తుందా లేదా చూసుకోవాలి. మనం ఎప్పుడు బ్లౌజ్ కట్ చేసినా కూడా మనకు ఇక్కడ ఈ చంక పొడవు, ఈ చెస్ట్ సైజు రెండు కలిస్తే బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్ అనమాట. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడే సరి చూసుకోవాలి, షోల్డరు చంక పొడవు ఈ రెండు. ఓకేనా? చూడండి, మనము ఒకవేళ కుట్టు వేస్తే కనుక ఇక్కడ నుంచి వేస్తాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచు కింది నుంచి వేస్తాము. నేనైతే ప్రతిదీ కూడా హాఫ్ ఇంచు కుట్టు కోసం తీసుకుంటాను. ఒకవేళ మీరు పావు ఇంచు తీసుకుంటే పావు ఇంచు దగ్గర నుంచి చూసుకోండి. చూడండి, ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది. ప్రతి బ్లౌజ్ ఇట్లానే కొలవాలి. మనకి నార్మల్ నెక్ అయినా ఇదైనా ఏదైనా సరే ఇట్లా కొలుచుకోవాలి. తొమ్మిదిన్నర వచ్చింది మనకి, ఎనిమిదిన్నర ఇక్కడికి ఉంది. ఓకేనా? ఇక్కడ మనము ఇది బోట్ నెక్ లాగానే, పీటర్ పాటర్ నెక్ కూడా బోట్ బోట్ నెక్ లాగానే కాబట్టి ఇక్కడ బోట్ నెక్లో ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి దించుతాం కదా. ఇంకా నెక్ కోసము ఇక్కడ మూడు ఇంచులు తీసుకుందాం మనం. ఇక్కడి నుంచి ఇక్కడికి లైన్ కొట్టుకుందాం, అంతే. మనకి కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ రౌండ్ కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువ లేదా ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనకి ఇది మొత్తం పట్టుకుంటే కనుక ఎక్కువ వచ్చింది అనిపించింది అనుకోండి, ఇది ఇట్లా కాకుండా ఎక్కువ వస్తే ఇది కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. లేదా తక్కువ వచ్చింది అనుకోండి కొద్దిగా కింది దించుకోవాలి, అంతే.
ఓకేనా అండి? ఇంకా నడుము వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులండి. ముప్పై నాలుగు ఇంచుల్లో ఒక భాగము ఎనిమిదిన్నర అవుతుంది. ఎనిమిదిన్నరకి మా మీ నడుము సైజు ఎంత ఉంటే దాంట్లో ఒక్క భాగం చేసుకోండి. ఒకవేళ ముప్పై రెండు ఇంచులు నడుము ఉందనుకోండి, ముప్పై రెండులో నాలుగవ భాగము ఎనిమిది అవుతుంది. ఎనిమిది బై నాలుగు ఇట్లా. ఓకేనా? ముందు ఇట్లా తీసుకోండి. ఎనిమిదిన్నర కదా, ముప్పై నాలుగులో ఒక భాగము ఎనిమిదిన్నర. మీరు ఇట్లా టేప్తో కూడా కొలవచ్చు. ముప్పై నాలుగు ఇక్కడ ఉంది, దీంట్లో హాఫ్ పదిహేడు అవుతుంది. పదిహేడుకి మళ్ళీ సగానికి పెట్టేసుకోవాలి. ఎనిమిదిన్నర ఉంది. ఈ ఎనిమిదిన్నరకి మళ్ళీ ఇప్పుడు టక్స్ టక్స్ కోసము వన్ ఇంచు తొమ్మిదిన్నర అవుతుంది. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసము రెండు ఇంచులు, మొత్తం కలిసి ఎనిమిదిన్నర ప్లస్ మూడు ఇంచులు పదకొండున్నర ఇంచులు అవుతుంది. ఏది తీసుకున్నా కూడా మీ నడుముకి మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి, అంతే. ఓకేనా అండి? ఇది బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు దీనికి ఫ్రంట్ పార్ట్ కోసము ఎట్లా చే ఎట్లా చేయాలి చూద్దాము. ప్రిన్సెస్ కట్ ఇక్కడ మనము బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కోసము.